అండి మన కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాజకుమారిని కూడా తీసుకొచ్చాను. రాజీ ఏం పారేసిపోకుండా వస్తున్నావు? ఇంకా పారాను అలానే ఇంకా గంప తీసుకుని వచ్చానమాట బొచ్చ. ఇంకా త్వర త్వరగా ఇక రాళ్ళు బోళ్ళు ఏమైనా ఉంటే ఇక మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారుగా, మేము ముగ్గురం కలిసి త్వర త్వరగా అంతా బాగా చేసుకుంటాము.
ఏంటి వాళ్ళు దోస్తున్నారు?
అదే వాళ్ళు తోలాలంటలే. మరే నువ్వు బుడ్డమ్మని తీసుకొని పోయి పిల్లల్ని నిద్రపుచ్చు.
ఏడా?
మెమ్మల ఇంటికాడ ఇల్లు ఇక్కడే కదా. నువ్వు పోయి ఇద్దరు పిల్లల్ని ఇద్దరు నిద్రపుచ్చు. ఆ లోపల మేము ముగ్గురం కలిసి లోన సామాన్ మొత్తం పైన చదువు చదువుతాం.
సరే, ఎవరు ఎక్కడియా కొబ్బరికాయలు?
కాయ దొరికింది.
నువ్వే వచ్చుకోరా, ఎవరు తీసుకుంటారు? చాలా కాయలు ఉన్నాయి, కావాలని తీసుకోవచ్చు. చూడండి మెల్ల మొత్తం. రాజీ ఎలా ఉంది, నచ్చింది ఇప్పుడు?
చాలా బాగుంది. మనం అంతా గార్డెన్ చేసుకోవచ్చు.
బాగుంది కదా? మొత్తం గార్డెన్ చేసుకోవచ్చు. ఇది చాలా మెల్ల కనపడుతుంది. మొన్న మన సబ్స్క్రైబర్ కూడా అందరూ అడవిలాగుంది అడవిలాగుంది అంటున్నారుగా.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు ఆ అడవి మొత్తం పోయింది శుభ్రంగా. అది అయిపోయినాక ఇంకో టిప్పు కొట్టేద్దాం మళ్ళీ లోటా వెటర్. కావాలంటే ఆయిల్ పోయిపోయొచ్చులే. సరే లోన బాగా చూపిస్తా. ఏరా సుబ్బు బుజ్జి అభిషేక్ వాడికి ఏమండి, మా వాడికి అమ్మకు అత్తారింటికి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చిండు పండక్కి, న్యూ ఇయర్కి అన్నిటికీ.
మాత్రం చేయలేదు నంజాలు.
ఏం అత్త ఆడ పిలిచింది నన్ను? ఆ పాప లోన మా మాయ తోలుతుందండి. ఇంకోసారి ఇంకో టిప్పు తోలిస్తాను, అయినప్పుడు సరిపోయిందిలే ఇదే చాలా వరకు అయితే. ఇంకా రాజీ ఈ లోన సామాన్లు లేవు. సోజని అబ్బో అబ్బో ఈ సామాన్లు మొత్తం అదే ఇంకా లోరుపులో పెడతాం.
ఈ మొత్తం ఒక బెడ్రూమ్ లో చేస్తండి.
సరే మరి ఏ సరుకులు తెచ్చుకుందాం ఉండు. వెళ్తున్నా ఈ పూట నువ్వు మరి ఈ కిచెన్ డోర్ పెట్టేయాలండి. ఓకేనండి, త్వర త్వరగా శుభ్రం చేస్తాను, చూస్తానండి మీరు, సరేనా? మన ఇల్లు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజీ ఇది రెండు తలుపు పెట్టి అర్థమైపోయింది కదా?
ఏమైందిలే,
సరే ఏం కాదు. మరి త్వర త్వరగా సామాన్ మొత్తం పెట్టేద్దాం పైన.
ఆ మొత్తం పైన
ఏరా
దా అటు జరగా బాయ్.
ఏమైందిరా?
ఎక్కడండి?
రేపు పిల్లడు ఒప్పులు. మా బాబాయ్ కొడుకండి వాడు, మహేంద్ర మహేంద్ర ట్రాక్టర్. అది మూలలు పెట్టు, ఒక మూల చదువు చూడు మొత్తం సర్దు బాగా.
మార్చడం జరగండి.
అయ్యా మూల సర్దయ్యా,
ఏ పడతాయి నీకు వాడవరా?
బాగా పెట్టు డ్రమ్ము అది ఉండాలి. దాంట్లో ఈ సామాను ఉంది.
ఇదిగో మీ అత్త మాత్రం వాడుకుంటారా?
తీసుకోవాలి నిన్ను, నీకు ఎలా చెప్పు కదా.
నాకెందుకు?
ఆ సెల్ పక్కన పెట్టే, అటు పక్కన స్టాండ్ ఉంటుంది తీసుకో. ఆ స్టాండ్ గ్యాస్ పోయి
పట్టుకోండి.
పట్టుకో.
ఈ మొత్తం శుభ్రంగా కడిగేసుకుంటే పని అయిపోయింది. కిచెన్ మొత్తం బూజ దిలిపేసుకొని పైప్ ట్యాంక్ నీళ్ళు పట్టేసుకోవాలండి. మొత్తం అయితే పైన సర్దేశారండి.
నువ్వు తెత్తండి.
ఓకేనండి, మనమైతే కొత్త ఇంటికి ఇంక వచ్చాం కదా, ఇంకా మోటార్ అయితే బిగిపోతున్నాము. మా దేందమ్మా హాయ్ చెప్పు.
హాయ్
ఓకేనండి, ఇంకా మన వీడియోలో మొత్తం మెల్ల మొత్తం శుభ్రం చేయడం ఎంత చూపించాం కదా. ఈరోజు అయితే మోటార్ బిగిపోతున్నాము. మోటార్ బిగిస్తే మనకు అన్ని నీళ్ళు పట్టుకోవడానికైనా దేనికైనా మనకు అన్నిటికీ ఉపయోగపడుద్ది. ఇంకా ఆయన వచ్చేసి మా పెదనాన్న. పెదనాన్న హాయ్ చెప్పు.
హాయ్.
ఈయన వచ్చేసి మా మామ అండి. మా హాయ్ చెప్పు మామ.
హాయ్.
అన్ని రిపేర్లు మొత్తం మొత్తం చేస్తారని పూర్తిగా అయితే. ఇంకా త్వర త్వరగా మోటార్ దింపుతాం కిందకి. అరే పెదనాన్నకి పెసర్లు
అది చూపిస్తుంటాడు.
తీసుకొని నువ్వు దించిపోయి
దాంట్లో చూస్తూ ఉండు మమ్మల్ని. నువ్వు దగ్గర్రా
నేను చూస్తాను. ఎందుకు కానొస్తున్నారు బాగానే,
మమ్మల్ని మమ్మల్ని అవపడ్డట్టు ఉండాలి.
కానొస్తున్నా, మేము అవపడాలా.
బ్రహ్మాండంగా
కానీ దించుదామా?
బ్రహ్మాండంగా కానొస్తున్నారు.
నుంచి పైన పట్టుకోండి. మీ తీగ వదిలేయండి, తీగ మీరు వద్దు. ఆపు ఆపు ఆపి తీగ వదిలి తీగ వదిలి తీగ వదిలి.
తేవద్దా? అదే నువ్వు నువ్వు ఇటుండు, నువ్వు ఇటుండు, నేను అటుంటా మాట్లాడుకుంటా. ఇటు పక్కరా నాకెళ్ళి.
ఇటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు తీగ వదిలేయండి, తీగ వదిలేయండి.
సరే
తీగ సల్లుగా ఉండాలి, తెక్క తీగ వద్దు. తీగ వదిలి తీగ వదిలి
తేగొదలే తేగొదలే, నువ్వు తేగొదలే, ఇటు పక్కరా, ఇటు పక్కరా.
తీగ వదిలి అసలు తీగ తట్టు నిలబెట్టి నిలబెట్టి.
తీగ వదులు, నువ్వు అసలు వదులు తీగ.
ఎటు పోతే అట్ట లోనకు పోతే అట్ట ఇది పోతే అట్ట
ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది మొత్తం ఇది? ఉండొచ్చు అంతేనంటావా?
తెచ్చినోడికి తెలుసు.
వంద చిల్లరే ఉంటుందిలే.
ఓకేనండి, ఇంక ఈ మోటార్ బిగించినాక పెదనానా దగ్గర కాని రావడం కాదు, దగ్గర
మీకు కానొస్తున్నారు బాగా బ్రహ్మాండంగా.
మాటలు మాట్లాడకూడదా?
మాట్లాడబడొద్దు.
సరే సరే,
సరేనండి, ఈ మోటార్ దింపిన తర్వాత నీళ్ళు వస్తుంది లేదని చెప్పేసి చూద్దాం. ఈ చూసిన తర్వాత నీళ్ళు వచ్చింది అనుకో, తర్వాత ఇంకా అలానే కరెంట్ కూడా లాక్కుందాం.
వేరే.
కనపడుతున్నానా?
బ్రహ్మాండంగా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మాలిచ్చి రావాలి.
మాలేశ్వరావా?
వైరు వైరు వైరు
ఆపు.
చూసుకోమా, ఒక ఐదు అడుగులు ఐదు అడుగులు చేస్తాం టేబు.
అంతే.
ఏముందిరా దాంట్లో చూస్తున్నావు, తాబేలు అనుకుంటున్నావు ఏంది?
దిగిందా లేదా చూస్తున్నా.
నీకు దిగితేనే బరువు లేకుండా ఉంటుంది, దిగితే ఫ్రీగా ఉంటుంది కదా. అది వదిలి ఇది వదిలితే నేను సల్లు పంచుకుంటా.
వైరంటే వదులురా నువ్వు,
వైరు వదిలేాల.
వైర్ వదులు, కొంచెం చల్లుగానే ఉండాలి. సరే అండి, మోటార్ మొత్తం బిగించిన తర్వాత చూపిస్తాను అసలు ఇంకా వర్కౌట్ అవుతుందో లేదని చెప్పేసి. మనమే కరెంట్ లాక్కోవాలి, ఈ స్తంభమైనా వెనక మళ్ళీ ఉన్న స్తంభమైనా ఇంకా వైర్ పట్టుకుని లాక్కోవాలి. ఇంకా పవర్ లాగినా చూపిస్తాను, సరేనా?
సరే సరే.
ఆ లోపల మా మామ కోసం ఒక లైక్ కొట్టండి.
మంచిది గట్టిది
మేము అడపడాలా కానీ దించుదామా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వస్తున్నారు.
నుంచి పైన పోసుకోండి. మీ తేగ వదిలేయండి, తేగ మీరు వద్దు, ఆపు, తేగ వదిలేయి అసలు.
తీగ వదులు, నువ్వు అసలు వదులు తీగ.
తేగ కట్టు నిలబడి నిలబడి ఎటు పోతే అట్ట లోనకు పోతే అది పోతే అట్ట
ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది మొత్తం ఇది? ఉండొచ్చు అంతేనంటావా?
తెచ్చినోడికి తెలుసు.
వంద చిల్లరే ఉంటుందిలే.
ఓకేనండి, ఇంక ఈ మోటార్ బిగించినాక పెదనా దగ్గర కాని రావడం కాదు, దగ్గర
మీకు కానొస్తున్నారు బాగా బ్రహ్మాండంగా.
మాటలు మాట్లాడకూడదా?
మాట్లాడబడొద్దు.
సరే సరే.
సరేనండి, ఈ మోటార్ దింపిన తర్వాత నీళ్ళు వస్తుంది లేదని చెప్పేసి చూద్దాం. ఇది చూసిన తర్వాత నీళ్ళు వచ్చింది అనుకో, తర్వాత ఇంకా అలానే కరెంట్ కరెంట్ కూడా లాక్కుందాం.
వేరే వదిలే.
కనపడుతున్నానా?
బ్రహ్మాండంగా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మాలిచ్చి రావాలి.
మాలేశ్వరరావా? కొంచెం చల్లుగానే ఉండాలి. సరే అండి, మోటార్ మొత్తం బిగించిన తర్వాత చూపిస్తాను అసలు ఇంకా వర్కౌట్ అవుతుందో లేదని చెప్పేసి. మనమే కరెంట్ లాక్కోవాలి, ఈ స్తంభమైనా వెనక మళ్ళీ ఉన్న స్తంభమైనా ఇంకా వైర్ పట్టుకుని లాక్కోవాలి. ఇంకా పవర్ లాగినా చూపిస్తాను, సరేనా?
సరే సరే.
ఆ లోపల మా మామ కోసం ఒక లైక్ కొట్టండి. హాయ్ చెప్పు, మన ఇల్లు రెడీ అయిపోతుంది. సరేనండి, ఇంక ఇప్పుడే ఇంకా కరెంట్ లైన్ మొత్తం లాగేసాము శుభ్రంగా. ఇంకా స్తంభానికి తగిలించాలి ఇంకా మెయిన్ కనెక్షన్ అయితే కరెంట్ కరెంట్ రావడానికి. అందుకని చెప్పేసి ఇంకా ఫుల్గా ఆకలుతుందని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఆయన కరెంట్ చేసి ఆయన కూడా కరెంట్ రిపేర్ చేస్తున్నాడు ఇంతగా మామ. ఆయన ఏమో ఇంకా ఇంటికాడ ఇంటికి వెళ్ళాడు మాట, భోజనం చేస్తారని చెప్పేసి. నేనేమో నెచ్చింది తీసుకొచ్చాను, ఆ స్తంభానికి ఇంకా పెట్టొచ్చాను అనమాట నిలబెట్టి. ఇంకా ఇంటికి రాగానే సుహాసిని నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ బే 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 అనుకుంటూ వస్తూ ఉంది బాతు పిల్లలాగా. ఇంకా రాజకుమారి ఏమో రాజకుమారి అలానే వాళ్ళ నానమ్మ కలిసి ఏదో చేయబోతున్నారు. రాజకుమారి ఏం చేస్తున్నావు?
గోంగూర కోస్తా.
గోంగూర కోసావుగా?
కోసి అదిగో మన గార్డెన్ ఉంది కదా గోంగూర అయితే వచ్చేలేకే ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టేసా, అన్నం ఉడుకుతా ఉంది. ఇంకా గోంగూర కోసి వట్టి తణుకుల కూర వండుతున్నా. గోంగూర వట్టి తణుకులు.
కానీ కానీ ఇంకా ఈ పండగ పండగ రోజులు కదా, ఇంకా అంత నీసేలే. కానీ పచ్చిమిర్చి పచ్చిమిర్చిలు వచ్చినాయండి, మిర్చిలు ఇదిగోండి.
వంకాయలు నిన్నేక మనం కోసింది.
మొన్నే పోసింది. త్వరగా మరి ఆకలి అవుతుంది నాకు.
సరే, ఎంతవరకు వచ్చింది మరి పని?
మా తమ్ముడు అలానే మా ఎంతవరకు వచ్చింది ఏముంది, కరెంటు మొత్తం లాగి పెట్టాము. ఆ స్తంభాన్ని తగిలిస్తే ఇంకా కరెంట్ వచ్చిద్ది.
మోటార్ కూడా బీచారా?
ఏల్చిరి పోయి పైపు పైపు లాక్కొస్తే పైప్ పైపు కొనుక్కు రావాలి.
మోటార్ బీచారా?
మోటార్ కూడా బిగించాం. ఇంకా వేల్చిరి పోయి పైపు కొనుక్కొస్తే ఇంకా శుభ్రంగా రూమ్ కడగటం ఇలాంటివి చేయాలండి. త్వర త్వరగా అయితే శుభ్రంగా రూమ్ మూడు రూమ్లు ఉన్నాయి కదా, కిచెన్ అన్న హాలు చిన్న బెడ్రూము, మూడు రూమ్లు శుభ్రంగా కడిగేసి. రాజే కూర ఎంతవరకు వచ్చింది మరి మన క్రిస్మస్?
అడుగుతుంది బావా.
ఓకేనండి, ఇంకా మనైతే కరెంట్ లైన్ కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఇంకా లోపల రాజు కూడా కర్రీ చేసేసింది.
ఇంకా అందుకని ఇంక బావ పొద్దున కూడా సరిగా తినలేదని చెప్పేసి ఇంకా వేడివేడిగా అన్నమానో కర్రీ అయితే చేశానండి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడనే. పో ఆమె తినిపో, ఆమె తినిపో డాడీ. చీయ చీ బాగుందా చీయా?
ఓకేనండి, త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా మనం మన ఇంటికి వెళ్ళి ఇంకా పైపు కూడా కొనకు రావాలి, పైపు కొనకు రావాలి ముఖ్యంగా. తర్వాత వచ్చేసి డోర్ కొనకు రావాలి. ముందుగా అయితే ఇల్లు మొత్తం శుభ్రంగా ఏమంటారు కసు ఊడ్చుకొని రెడీ పెట్టుకుందాం, సరేనా?
సరే.